నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
భవిష్యత్ ఏమవుతుందో తెలీదు, ఆవిడ భవిష్యత్తు కాదు, జనాల భవిష్యత్తు నా ఉద్దేశం.
అవును. జనాల భవిష్యత్తు. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఒక్కసారి చూసినప్పుడు అసలు ఏమిటి, ఎటు వెళ్తున్నాము, ఏంటి ఎక్స్ప్లాయిటేషన్ అనే ఫీలింగ్ ఖచ్చితంగా కలిగింది, చాలా మందికి కలిగింది.
యెస్.
మనం ఆ వీడియోస్ కి సంబంధించిన కమెంట్స్ కనుక ఒకసారి చూస్తే ఎంతో కొంత హేతుబద్ధంగా ఉండాలి మనం మాట్లాడేటటువంటి మాట.
అవును. యెస్.
నాకు పాములు కనపడతాయి అనటం, లేకపోతే నేనే నాగకన్యని పూర్వజన్మలో అనటము, ఇవన్నీ కూడా డెఫినెట్ గా ఆ, మన ధర్మానికే ఒక మచ్చగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇట్లాంటి వాళ్ళ వల్ల ఈ వీళ్ళంతా ఇంతే, వీళ్ళు ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తారు. ఎంతో కొంత బాధ్యత ఉంది మనకి ఖచ్చితంగా. మీరు అమ్మాయితో కూర్చుని కూడా ఒక వీడియో మీరు ఒకటి చేయటం జరిగింది, అది చాలా వైరల్ అయింది.
అవునవును. అవును. యెస్.
అయితే what is the reality అనేది నేను ఒకసారి మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
డెఫినిట్‌గా.
మేడం చెప్పండి, అసలు ఏమిటి ఈ నాగకన్య స్టోరీ?
అమ్మాయితోటి డీటెయిల్డ్‌గా మాట్లాడాను. ఆ వీడియో అది చూసే ఉంటారు అందరూ. అయితే బేసిక్‌గా అంటే నా అనాలిసిస్ జెప్తానిక్కడ. మామూలుగా మనం అన్నీ నమ్ముతాం. భగవంతుడిని నమ్ముతాము, మహిమలు నమ్ముతాము.
కరెక్ట్.
భగవంతుడికి కనెక్ట్ అయిపోయి ఆయన నుంచి మనకొచ్చే బ్లెస్సింగ్స్ అన్నీ we count all the blessings.
Yeah.
అయితే ఇప్పుడు మన ఈ అవన్నీ ఒక ఎత్తయితే, ఇట్లాగా నాకు పూర్వజన్మ గుర్తొచ్చింది. నిజంగా పూర్వజన్మ గుర్తొచ్చి, నిజంగా ఒక కారణ జన్ములు ఎవరైనా పుడితే గనక, అంటే ఒక కాజ్ కోసం ఇప్పుడు తను చె క్లెయిమ్ ఏం చేస్తుందంటే, ఒక గుడుంది. మారుమూల అది మరుగున పడిపోయింది ఆ టెంపుల్. అందులో మా పేరెంట్స్ ఉన్నారు. ఆ పేరెంట్స్‌కి ఒక గుడి కట్టించాలి అన్న ఒక కాన్సెప్ట్ విజయనగరంలో అని చెప్పుకుంటూ వచ్చింది ఈ పిల్ల. అప్పుడు నిజంగా నువ్వు ఒక కారణం కోసం, ఒక కాజ్ కోసం పుట్టినప్పుడు అదేమి పెద్ద వ- వేల కోట్లు ఖర్చయ్యే టెంపుల్ కాదది. నేను బయటకు తీసి నేను చిన్న టెంపుల్ కట్టేయడానికి హార్డ్‌లీ ఎనీథింగ్. ఆ చిన్న పని కోసము నేను నాగకన్యని, నాకు నాగులు కల్లోకి వస్తున్నాయి, ఏదో పెద్ద కాజ్ లాగా.
నాగులు ఎవరికి కలక్కు రావు, వస్తూ ఉంటాయి కదా జనరల్ గా, అందరికీ వస్తాయి.
అందరికీ వస్తాయి. మనకు కూడా వస్తాయి కదా! రెగ్యులర్‌గా కలలో వచ్చేస్తుంటే.
అంత మాత్రాన మన నాజ నాగజాతికి సంబంధించిన వాళ్ళమా?
నాగజాతిక. తనకేం తనేం క్లెయిమ్ చేస్తుందంటే పాములు తన రూమ్‌లోనే ఉంటాయి. తనకే కనపడతాయి. ఇంకెవరికీ కనపడవు. ఇంకా రకరకాలున్నాయి ఆ అమ్మాయి విషయంలో.
సమ్ సార్ట్ ఆఫ్ అంటే అదొక ఇల్యూజన్ లో ఉందా, సైకలాజికల్ ఇష్యూ ఇది.
సైకలాజికల్ యాహ్! కంప్లీట్ ఇల్యూజను. మనము చాలా మూవీస్‌లో కూడా చూసే ఉంటాం కదా! ప స్ప్లిట్ పర్సనాలిటీస్ అంటాము.
అపరిచితుడు లాగా.
అట్లాంటివి. అట్లా అప్పటికప్పుడు తను తనేదో ఒక ఇమాజినరీ వరల్డ్‌లో ఉన్నదంతే. తనే
అది నిజంగానే ఇమాజినరీ వరల్డా లేకపోతే కుక్ చేస్తుందా స్టోరీస్ ని అనేది ఇక్కడ ప్రశ్న.
ఇమాజినేషన్ ఉంటది చాలా మందికి. ఇప్పుడు అంటే నేను ఇలా ఆహ్, మేబీ చిన్నప్పటి నుంచి తన పెరిగిన వాతావరణం అయ్యుండొచ్చు.
బ్రాటప్ లో ఉన్న
బ్రాటప్‌లో అయ్యుండొచ్చు. కొంతమంది పిల్లల్ని చూస్తే చిన్నప్పటి నుంచి అబ్బా! నువ్వు హీరోలా ఉంటావు, నువ్వు హీరోయిన్‌లా ఉంటావు అంటాను, అమ్మవారిలా ఉంటావు. ఇట్లా అనేటప్పుడు వాళ్ళకి ఆ ఫిక్సేషన్ వచ్చేసి ఏమవుతదంటే ఒకలాంటి యారగెన్స్ వచ్చేస్తది ఆ పిల్లల్లో మైండ్‌లో.
యా
నేను గ్రేట్, నేను ఇది ఫలానా అనే ఒక ఇది. అరే! నువ్వు చెప్పిన పనులన్నీ అయిపోతాయి అనగానే ఓకే. నేను ఇంకా ఇంకా నన్ను మించినోళ్ళు లేరు అన్న ఒక థాట్‌లో ఆ అమ్మాయిని అలాంటి పెంపకంలో పెంచేశారు ఆ ఇంట్లో. It's very very evident. పెంచేసి ఆహ్, ఇప్పుడేంటంటే తన she claims she is నాగకన్య. Okay. నిజంగా నాగకన్య అయితే నేను అడిగిన క్వెషన్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సింది తను.
ఏమేం క్వశ్చన్స్ అడిగారు వనజ గారు?
నేను చాలా అడిగాను. నాగలోకం అంటే ఎక్కడుంటది? మనందరికి క్యూరియాసిటీ ఉంటది కదా! ఎక్కడుంటది నాగలోకం?
ఆబ్వియస్.
మనకు తెలిసి పుట్ట, పాము పుట్టలో నాగులుంటాయి. షిప్
లేకపోతే మనం పురాణాలు చూసుకుంటే పాతాళంలో ఉంటుంది కదా నాగలోకం అనేది.
పాతాళంలో ఉంటది. అంత నాగలోకం పాతాళంలోనే ఎక్కడో ఉంటది. అది she could నా అది ఆన్సర్ చేయలేకపోయింది.
ఏం ఆన్సర్ చేసింది అది?
నాకు తెలీదన్నది ఆ అమ్మాయి.
తెలీదు. ఓకే.
వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న పేర్లంటే నాగరాజు, నాగరాణి వెరీ కామన్ యాక్చువల్‌గా.
యా
సో, ఎక్కడ నాకు కనెక్ట్ అవ్వట్లేదు. సో, చిన్నప్పుడు ఏమేమి నువ్వు నీకు ఏమేమి గుర్తులున్నాయి అంటే ఆడుకున్నాను, దాక్కున్నాను. అయితే ఇవన్నీ చూస్తుంటే ఏమవుతదంటే ఇప్పుడు హ్మ్, పాస్ట్ లైఫ్స్‌లోకి నేను పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసినప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికి.
యా
ఓకేనా? అంటే నేను అది ప్రొఫెషన్‌గా చూజ్ చేసుకోలేదు. ఓకే. నేను ట్రైనింగ్ చేసుకున్నా, నేను దాన్ని నా కోర్ ప్రొఫెషన్‌గా చూజ్ చేసుకోలేదు. ఎందుకంటే ఆహ్, ఇలాగే కొంతమంది నమ్ముతాము, కొంతమంది నమ్మము. బట్ నా వరకు ఓకే.
ఏంటి అసలు ఇది ఈ థియరీ ఏంటి
మేము ఒకళ్ళకి ఆహ్, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్‌లో ఏమవుతదంటే మనం పూర్వజన్మలో ఏంటి?
అంటే ఏంటి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటే ఏంటి?
మన కర్మానుసారంగా ఈ జన్మలో మనకయ్యే మంచి చెడులన్నీ మనకి తెలుసు కదా! మనం పా హ్మ్, ఏదైనా తప్ మనకు కంటిన్యూయస్‌గా బ్లాకేజెస్ ఉన్నాయి లైఫ్‌లో. ఏదో ఇన్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి మనకు తెలవకుండా. ఇట్లాంటివేవో మనకి ఆందోళన వచ్చినప్పుడు మనకు చాలా మందికి ఒక క్యూరియాసిటీ ఉంటది. అసలు నేనేంటి నా లాస్ట్ లైఫ్‌లో తెలుసుకోవాలన్న ఒక యాంగ్జైటీ, క్యూరియాసిటీ అందరికీ ఉంటది.
దానికి ఒక స్టడీ ఉంది.
నా కర్మ దానికొక స్టడీ ఉంది. హిప్నోథెరపీ ద్వారా మనం ఏం చేస్తామంటే వాళ్ళని ఆ ప్రాసెస్ ద్వారా వెనక్కి తీసుకెళ్తాం పాస్ట్ లైఫ్‌లోకి. అయితే పాస్ట్ లైఫ్ కనెక్ట్ అవ్వడం అంత ఈజీ కాదు. ఓకే. నిజంగా నేను ట్రైనింగ్ ఎళ్లి చాలా రోజులు ట్రైనింగ్ చేశాను. ట్రై చేశాను. కొంతమందికి నేను పాస్ట్ లైఫ్‌లోకి తీసుకెళ్ళలేకపోయా వాళ్ళని. తీసుకెళ్ళలేకపోయేసరికి కొంతమంది తొందరగా కనెక్ట్ అవుతారు. అయితే ఇందులో కూడా కేటగరీస్ ఉంటాయి. కొంతమంది బాగా మెడిటేషన్ చేసి వాళ్ళ ఆరా బాగుండి అంతా ఉంటే గనక వాళ్ళు తొందరగా వాళ్ళని మనం ఆహ్, పాస్ట్ లైఫ్‌లోకి తీసుకెళ్ళొచ్చు.
ఆ పాస్ట్ లైఫ్ ఇమాజినే కాకుండా రియాలిటీ అని ఎలాగ మనం నమ్మొచ్చు?
ఆ! వాళ్ళు చెప్పే ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో కనెక్ట్ చేసేస్తారంటే ఈ లైఫ్‌లో వాళ్ళకి జరిగే ఇన్సిడెంట్స్‌ని వాళ్ళ లాస్ట్ లైఫ్‌లో వాళ్ళకి జరిగిన సీ లాస్ట్ లైఫ్ అంటే not necessarily అందరూ మనిషి జన్మ మళ్ళీ మళ్ళీ మనిషి జన్మగా పుట్టం. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే. లైఫ్‌లో లైఫ్ బిట్వీన్ లైఫ్స్ ఉంటాయి. ఎన్నో కొన్ని కోట్ల జన్మలు ఎత్తుతూ ఉంటాం మనం. ఒకటో ఏడు జన్మలు కాదు, ఎనిమిది జన్మలు కాదు. ఒక పురుగుగానో, పుట్టగానో, చెట్టు, పుట్ట ఏదేదో అయి పుడుతూ ఉంటాం మనం. అయితే మనకున్న మనిషి జన్మలో ఉన్న ఈ మన మెమరీస్ అన్నీ మనం చూడగలుగుతాం అనమాట. సో ఏం చేస్తారంటే మెల్లిమెల్లిగా వెనక్కి వెనక్కి తీసుకెళ్తూ ఒక మనని హిప్నోథెరపీ ద్వారా తీసుకెళ్ళి అమ్మ చిన్నప్పుడు వరకు తీసుకెళ్తారు. చిన్నప్పుడు నుంచి ఇప్పుడు forty years old, forty thirty twenty five years అప్పుడు ఎట్లా ఉన్నావు, వన్ ఇయర్ అప్పుడు ఎట్లా ఉన్నావు, మీ మదర్ ఊంబు వరకు తీసుకెళ్ళి ఆ ఊంబు కంటే ముందు నువ్వు ఎక్కడున్నావు, అక్కడ నుంచి కనెక్ట్ అయ్యే ప్రాసెస్లో మనకి అలా కనెక్ట్ అవుతాం అనమాట.
okay ఓకే మ్యాచ్ అవుతుంది అయితే ఇప్పుడున్న లైఫ్ కి పాస్ట్ లైఫ్ కి ఓకే ఓకే
డెఫినెట్గా మ్యాచ్ అవుతుంది చాలా విషయాలు. కొంతమంది చాలా హాల్యూసిన్ అంటే ఒకలాంటి దీంట్లో ఉంటారన్నమాట. నేను పూర్వజన్మలో రాజు రాణి అంత తగ్గి ఎవరు బెగ్గర్ అని మాత్రం ఎవరు రారు మన దగ్గరికి. నేను పూర్వజన్మలో స్ట్రీట్లో అడుక్కునేవాడిని అట్లా ఎవరు అనరు.
<laughs>
మా ఎవరు చాలా మందికి పూర్వజన్మలు అంటే నార్మల్గా ఇలా అనగానే గుర్తొచ్చిన గుర్తొచ్చేసినాయి అనమాట. Just with in no time కొంతమందికి four hours five hours hypnotherapy చేసి తీసుకెళ్ళినా వాళ్ళకి ఏవి గుర్తురాదు, వచ్చేస్తారు అంతే.
okay and they will be genuine, నాకేం గుర్తు రావట్లేదు అని చెప్తారు.
okay, so నేను they will be genuine, నాకు గుర్తు రావట్లేదు అని అంటారు, వచ్చేస్తాం. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వెంటనే నేను అక్కడ చూసాను ఇక్కడ చూసాను, నేను రాణిని, నేను కోటలో ఉన్నాను, నేను అక్కడ నుంచి దూకేశాను, ఇవన్నీ చెప్తారు.
<chuckles> మేడం ఇదేమైనా డ్రీమ్స్ కి రిలేట్ అయ్యి ఉందా? ఒక్కొక్కసారి కలలు కంటాం కదా, ఆ డ్రీమే ఇది రియాలిటీ అనుకుని మీకు మీ సెషన్ లో చెప్పే పరిస్థితి ఉంటుంది.
ఎస్ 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 చాలా వరకు మనకు వచ్చే కలలు ఏవైతే ఉంటాయో మనం ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాము, ఎవరినో కలుస్తాము, మనకి అన్నోన్ పీపుల్ ఫేసెస్ ఉంటాయి మనకి.
Okay <chuckles> yeah yeah true. సో డ్రీమ్ అనేది ఉండి దాన్నే పాస్ట్ అని అనుకునే పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది.
కొంతమందికి ఉంది.
Right,
కొంతమందికి కలల్లో నేను నా లైఫ్లో ఒక జరిగిన ఒక మిరాకిల్ చెప్తాను.
sure.
నాకు చిన్నప్పటి నుంచి ఒక ఒక ఒకటేదో టెంపుల్ కల్లో వచ్చేదన్నమాట. నాకు ఏదో తెలియదు అసలు నిజంగా. ఆ టెంపుల్లో ఏమయ్యేదంటే నేను ఆ టెంపుల్కి వెళ్ళినట్టు, పురాతనమైన టెంపుల్ వెళ్ళి ఆ టెంపుల్లోంచి ఇలా బయటకు రాగానే రెండు ఏనుగులు ఇలా వస్తున్నట్టు, ఆ ఏనుగు తొండంతో ఏదో పసుపు వాటర్ ఇట్లా వెళ్తున్నట్టు నాకు టూ టైమ్స్ అలా వచ్చింది కల.
ఓకే,
నాకు తెలియదు నిజంగా పద్మిని, నేను ఎప్పుడు I think నేను థర్టీ ఇయర్స్ ఉన్నప్పుడు మధురై వెళ్ళా. That is Madurai temple, nothing other than Madurai temple. ఆ టెంపుల్లోకి వెళ్ళగానే నాకు I could connect to this dream అనమాట.
dream వెంటనే గుర్తొచ్చేసింది.
గుర్తు వచ్చేసింది, అరే నా కల్లో వచ్చింది. సో ఇలాంటివి ఒక్కొక్కసారి మనకు జరుగుతాయి చూడు, అరే నేను ఇది చూసాను చేశాను.
Yeah yeah
సో ఇవి ఏదో అలా వచ్చేసింది కళ. సో దాన్ని పెద్దగా మనం తీసుకోకల, అమ్మవారి దయ ఉంది, మనం అదే కళ వచ్చింది, వెళ్ళాము వచ్చేసాం. అయితే ఇప్పుడు ఈ పాస్ట్ లైఫ్స్లో ఏమవుతుంది అంటే అలా మనము కళల్లో చూసినవన్నీ నిజం అనుకొని చాలా మంది నేను రాజుని, నేను రాణిని, లేకపోతే నేను పెద్ద ఏదో ఏదో పెద్ద హై లెవెలే అందరూ పూర్వజన్మ గుర్తు వచ్చిన వాళ్ళందరూ హై లెవెల్స్లోనే ఉంటారు అన్ఫార్చునేట్లీ are fortunately. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయి కేసులో కూడా తనకి గుర్తొచ్చేవన్నీ ఏంటంటే బ్యాంగ్ ఆన్గా చెప్పాలన్నమాట.
యా,
ఇప్పుడు నాకు ఒక కేసు చెప్తున్నాను కదా, అతను ఎక్కడో మా ట్రైనింగ్లోనే ఏమైందంటే ఒక సౌత్ ఆఫ్రికన్ కంప్లీట్గా తనకి ఇంగ్లీష్ అండ్ వాళ్ళ భాష తప్పించి వేరే ఏ లాంగ్వేజ్ రాదు.
ఆ కేసు చెప్పండి.
అయితే అతనికి ఒక ఇష్యూ ఉండేది. ఏం ఇష్యూ అంటే ట్రస్ట్ ఇష్యూ.
వైఫ్‌ని డౌట్ చేస్తా ఉండేవాడు. ఎందుకో తెలీదు. But she is a sweet lady. ఆ అమ్మాయి చాలా జెన్యూన్, మంచి బాగుండే తనతోటి. అతను అదే ఒప్పుకున్నాడు. అమ్మాయి అమ్మాయిలో ఏం తప్పు లేదు నాకు తెలుసు. కానీ నాకే ఎందుకు ఇలాంటి డౌట్ వస్తది ఊరికనే, నాకెందుకు అనేసి సెషన్ తీసుకున్నాడు తను. మాతోటి కాదు, మా మెంటర్స్ తోటి. సో మా మాకందరికి లైవ్ చూపిస్తారు. అయితే సెషన్ అవుతూ అవుతూ ఉంటే హ్మ్, హ్మ్, ఏమైంది అతనికి ఆ సెషన్‌లోకి తీసుకెళ్ళి సడన్‌గా హిందీ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అసలు ఎక్కడ ఏబిసిడి లేదు అక్కడ హిందీ. ఆహ్, అయితే ఫ్లూయెంట్ హిందీ.
ఫ్లూయెంట్గా
ఎలా మాట్లాడుతున్నాడంటే అందులో అన్నీ అరుస్తున్నాడనమాట. వాళ్ళ లా తన లాస్ట్ లైఫ్‌లో ఉన్న వైఫ్ తోటి ఏదో ఇష్యూ ఉండడం వల్ల ఆ లాస్ట్ లైఫ్ థాట్స్‌ని ఎలా క్యారీ చేసి ఈ లైఫ్‌లోకి ఆహ్, అది పోవన్నమాట. మనకెక్కడో ఆ!
పూర్వజన్మ వాసనలు,
అది అలా ఉండిపోయి ఆహ్, మనం చాలా మందిని చూస్తాం. ఫైర్ అంటే భయపడిపోతారు. చాలా ఎత్తు హైట్స్ భయపడుతూ ఉంటారు.
హైట్స్ అంటే భయపడు.
అలా అంటే బేసిక్‌గా అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆహ్, దాని ద్వారా ఏదైనా హాని జరిగి ఉండవచ్చు. నిప్పు ద్వారా గాని, హైట్ నుంచి పడిపోయి ఉండొచ్చు, వాటర్‌లో ఏదో అయిపోయి ఉండొచ్చు. ఇట్లా చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి. సో, అవి మనం కనెక్ట్ చేయొచ్చు. ఓకే. ఏదో ఉంటది వాళ్ళ లాస్ట్ లైఫ్‌లో అక్కడ దాకా మనం అని వదిలేయడం తప్పిస్తే, సో, ఇతని లైఫ్‌లో అట్లా సడెన్‌గా హిందీ స్కిప్ అయిపోతే ఆ ఆ సెషన్ అయిపోగానే he don't remember anything.
రైట్.
సెషన్స్‌లో ఏం చేస్తారంటే పాస్ట్ లైఫ్స్‌లో వాళ్ళని ఆ పాస్ట్ లైఫ్‌కి తీసుకెళ్ళి అది హీలింగ్ చేసేస్తారు అక్కడ. ఆ హీలింగ్ అయిపోయి he will be a normal person then.
అసలు ఏం గుర్తుండదు, ఏం చెప్పారు అంటే.
ఓన్లీ హిప్నోథెరపీ చేసి కొన్ అహా! కొన్ కొంతమందికి కొన్ని గుర్తుంటాయి. బట్ అందులో నుంచి బయటకు తీసుకొచ్చేస్తాం. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవ్వరితో డిస్కస్ చేసుకునే పాయింట్స్ కాదు అవన్నీ. నాకు తెలుసు.
What if if they are stuck in that particular period?
ఆ స్టక్ అవ్వకూడదు అక్కడ కదా! అదే ప్రా ప్రాబ్లమ్ అదే. అందులోంచి బయటకు తీసుకొచ్చి ఆ!
మీరు తీసుకురాగలరా?
హిప్నోథెరపీ తోటి we can just bring them out అన్నమాట.
Right.
That needs lot of counselling, lot of sessions, ten twelve sessions అట్లా అవుతాయి. అట్లా అయ్యేటప్పటికి కానీ ఈ అమ్మాయి విషయంలో మాత్రము it is I feel that కంప్లీట్‌గా ఏంటంటే మనం అనవసరంగా ఎవరో ఒక అమ్మాయిని తెచ్చేసి ఏదో మూవీస్‌లో చూస్తున్నట్టు ఇప్పుడు నువ్వు నాగదేవత అనేసి అమ్మాయికి పూజలు చేసేసి మన మూఢనమ్మకాలను అన్ని రుద్దేసి లేని దగ్గర అనవసరంగా don't waste your energies.
So ఇది పక్కా మూఢనమ్మకమే. అమ్మాయి ఎక్స్ప్లాయిట్ చేసే విధంగానే అమ్మాయి గాని వాళ్ళ మదర్ గాని ఉన్నారని మీరు అనుకుంటున్నారా?
ఎక్స్ప్లాయిటేషన్ హో టోటల్లీ అంతే. అక్కడ ఏం లేదు. అంటే నిజంగా నాగదేవత ఉన్నప్పుడు తను నిజంగా దేవత అయితే ఒక చిటికలో పని తన టెంపుల్ తను కట్టించుకోవడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
తన టెంపుల్ ఆ! అంటుంది అందరూ భక్తులు రావాలి. భక్తులు భక్తి ఉంటే వస్తాం. భక్తి లే నువ్వు భక్తి ఉండాలి అని ఎక్కడ రూల్ లేదు. భగవంతుడు కూడా మన మీద రు- భక్తి రుద్దలేడు కదా!
ఎగ్జాక్ట్లీ.
మనకి రావాలి మనసులో నుంచి.
మేడం ఇంకొక పాయింట్, వాళ్ళ అమ్మగారు అంటూ ఉన్నారు పొలుసులు పొలుసుల్లాగా అమ్మాయికి మొత్తం బెడ్ మీద మొత్తం అలా వచ్చేస్తుంది, పాము ఎలా అయితే తన దీని స్కిన్ వదిలేస్తుందో ఈ అమ్మాయికి కూడా అదే జరుగుతుంది.
హ్మ్.
దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? దీంట్లో నిజానిజాలేంటి?
అది ఏం లేదమ్మా. Maybe some kind of dry skin ఉన్నప్పుడు, ఎగ్జిమా ఉన్నప్పుడు మనకి ఇట్లా పొట్టు ఇలా రాలిపోతూ ఉంటది.
ఎగ్జిమా అనుకో,
అవన్నీ చూసి మనం పాము స్కిన్ అనుకుంటే ఎట్లా చెప్పు?
ఎగ్జిమాని చూసి పాము అనుకుంటే ఎలా?
అంతే.
ఎగ్జిమాకి కూడా అలాగే పొలుసులు పొలుసులుగా రావటము.
అంతే వచ్చేస్తది కదా!
<laughs> Yeah,
మనం చూస్తూ ఉంటాం ఇట్లా అట్లా స్కిన్ డిసీజ్‌లో ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట.
true
పొట్లు పొట్లు వచ్చేస్తూ ఉంటది.
true.
Snake skin లాగా.
Snake skin లాగా అవుతుంది.
అవన్నీ ఆ! అవన్నీ చూసేసి మనము దీన్నేదో అమ్మాయి నిజంగానే పాము అనేసి అమ్మాయిని ఏదో ఒక టాప్‌లో కూర్చోబెట్టేసి యంగ్ పిల్ల తన ఫ్యూచర్‌ని పాడు చేసుకునే ప్రాసెస్‌లోనే ఇందులోకొచ్చింది తప్పిస్తే, తర్వాత రోజు ఎవరు ఉండరు. ఇప్పుడు ఏమవుతుందంటే తన వెనకాల ఒక పది మంది చేరతారు ఇప్పుడు. బిజినెస్ మైండ్ తోటి.
యా.
ఓకే. నిజంగా నువ్వు అమ్మవారివి, నిజంగా నువ్వు నాగదేవతవి అని చెప్పేసి. ఎందుకంటే it's all money కదా! నువ్వు ఆహ్, బ టికెట్లు తీసుకుంటావా? ఫీజులు తీసుకుంటావా? లేపోతే డబ్బులు చార్జ్ చేసి అమ్మాయితోటి లేనిపోనివన్నీ చెప్పిచ్చేస్తాం. మనం పిచ్చోళ్ళం అందరం నమ్మేస్తాం అవన్నీ. చాలా మంది ఉన్నారు అలాగా. ఇప్పుడు కూడా ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ ఎళ్తున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ వెళ్తున్న వాళ్ళు.
అనవసరమైనవన్నీ చేయొద్దు. నిజంగా నాగదేవత ఉంటే ఎవరికీ హాని చేయదు. మనం దండం పెట్టుకుంటే అమ్మవారికి ప్రార్థిస్తే ఎటువంటి హాని ఎవరికీ జరగదు. కానీ ఇక్కడ అనవసరంగా ఈ పిచ్చిలోకెళ్ళిపోయి జనాలు ఇంక ఆ అమ్మాయిని పట్టుకొని చాలా హైప్ చేసేస్తున్నారు. టూ మచ్ ఆఫ్ హైప్ అన్నమాట. ఆ అమ్మాయిని కూర్చోపెట్టి. అంటే ఇక్కడ బేసిక్‌గా ఏంటంటే ఏదో కంటెంట్ కోసమో, లేకపోతే వ్యూవర్‌షిప్స్ కోసమో ఇట్లా చేసేసి అనవసరంగా don't spoil a young girl, ఒక యంగ్ పిల్ల లైఫ్‌ని రూయిన్ చేసే ప్రాసెస్‌లోనే ఉన్నారు అందరూ.
డెఫినెట్లీ. అయితే వీళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయటం, వీళ్ళు డబ్బులు దున్నుకోవటం లాంటిది విషయం పక్కన పెడితే what is her future అండి? ఫ్యూచర్లో ఎట్లా ఎవరైనా ముందుకు రావాలి, అమ్మాయి లైఫ్ సెటిల్ కావాలి, పెళ్ళి అవ్వాలి, నార్మల్ లైఫ్ని లీడ్ చేయాలి. అసలు ఇట్లాంటి పరిస్థితి ఉంటుందా లేకపోతే ఇదే దందాలో ఉంటారని అనుకోవచ్చా?
ఇప్పుడు అమ్మాయిని అవి కూడా క్వెషన్స్ అడిగా. పెళ్లి అంటే నేను చేసుకోను అంటుంది. సరే చేసుకోకపోయినా ఒక పాయింట్‌లో మనకి ఏ ఆడపిల్లకన్నా ఉంటది లైఫ్‌లో సెటిల్ అవ్వాలని. అప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇదంతా ఎందుకు ఇంత బ్లండర్ చేశానా అన్న ఫీలింగ్ కూడా ఉంటదక్కడ. సో, కాబట్టి ఫ్యూచర్ ఏం లేదు. ఇక్కడికి ఇది స్టాప్ చేసి అమ్మాయిని కొంచెం ఏదైనా హ్మ్, కౌన్సెలింగ్ లాంటిది ఇప్పించి అందులోంచి బయటకు రా I think both the mother also needs counselling అక్కడ. అమ్మాయే కాకుండా ఆహ్, వాళ్ళ అమ్మకి కూడా కాస్త కౌన్సెలింగ్ అవసరం ఇక్కడ.
డెఫినెట్.
ఇద్దరికి కౌన్సెలింగ్ చేసి నార్మల్ లైఫ్ లీడ్ చేయండి అని చెప్పాలి. It's not మనకేదో డ- చాలా చెప్పింది కెమికల్ పడదు అది ఇది అని.
right
నాకు అంటే కొంచెం మనకు బుర్ర వేడెక్కిపోతుంది అవన్నీ కూర్చుంటే.
రైట్ రైట్.
కానీ అనవసరంగా హైప్ చేయొద్దు ఇక్కడ.
ఆ అమ్మాయి కొంత ఆరగెంట్ అనే మాట కూడా బయట వినపడుతుంది.
అవును.
What is your opinion?
Yeah! Of course she is arrogant. చాలా యారగెంట్. ఎందుకంటే తన తను నమ్మిందే తను అంటే ఆహ్, ఆహ్, అందులోంచి బయటకు రాలేకపోతుంది ఆ అమ్మాయి. అందరూ తన నాగదేవత కూతురు అని నమ్మాలి అన్న దాంట్లో ఫిక్సేషన్‌లో ఉంది తను. <clears throat> అందుకని మనం కాదు అన్నప్పుడు తనకి హ్మ్, నాకు నా కోపం వస్తది.
కోపం వచ్చేస్తుంది.
నేను బుసలు కొడతాను అట్లా ఇట్లా అంటుంది. సో, అక్కడ అదేమీ లేదు. ఓకే.
మనము తనని అట్లా క్రియేట్ చేసేసారు వెనకాల సపోర్ట్ తోటి అంతే.
రైట్. అయితే ఈ నాగబంధం వేస వేస్తాము, మాకు మాత్రమే వచ్చు ఆ నాగబంధం వేయటం, లేకపోతే ఆ నాగబంధాన్ని తీసేటటువంటి ఆ పద్ధతిగా మాకే వస్తుంది, మేము బయటికి కూడా చెప్పమని తను మాట్లాడటం జరుగుతుంది.
హ్మ్.
ఏమిటి ఈ నాగబంధం అంటే అసలు?
ఇప్పుడు అది కొత్తది మళ్ళా.
మళ్ళీ కొత్త స్టోరీయా?
కొత్త స్టోరీ అది. నాగబంధాలు ఇవన్నీ కొత్త కొత్తగా అన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. నేను యాక్చువల్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇంటర్వ్యూలో because ఏం చేస్తున్నారంటే ఒక ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఆ కింద కామెంట్స్ అవన్నీ చూసేసి నెక్స్ట్ ఇంటర్వ్యూకి they are preparing with a new subject all together.
ఒక్కోటి చెప్తున్నారు, ఒక్కో ఇంటర్వ్యూలో ఒక్కోటి చెప్తున్నారు.
నేను నా ఇంటర్వ్యూ ఒక దాంట్లో అడిగాను, లిప్స్టిక్ మరి కెమికల్స్ పడవు అంటే లిప్స్టిక్ పెట్టుకున్నావు అంటే తర్వాత ఇంటర్వ్యూస్లో they stopped using lipstick. Okay, లిప్స్టిక్లు మానేశారు అక్కడ.
ఇంకా ఎవిడెంట్ గా కనబడుతుంది they are exploiting అని.
చాలా ఎవిడెంట్గా కనపడుతుంటే అవి చూసి ఇదొక టైం పాస్ తప్పిస్తే అక్కడ మనకి అయిపోయేది ఏమీ లేదు నిజంగానే. అనవసరంగా ఆ పిల్లని ఫ్యూచర్స్ పాడు చేసేసి she needs counselling. ఎక్కడైనా ఒక దాంట్లో పెట్టేసి ఒక ఆరు నెలలు అమ్మాయికి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి తన నార్మల్ లైఫ్ లీడ్ చేసేలాగా అమ్మాయిని మనము ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది.
రైట్. అయితే వనజ గారు ఇంకొక పాయింట్, డెఫినెట్ గా మన ధర్మంలో సైన్స్ ని ఖచ్చితంగా ఇన్కల్కేట్ చేశారు.
అవును,
సైన్సే ఉంటుంది ప్రతిదీ, ఏకాదశి ఉపవాసాల దగ్గర నుంచి మనం తీసుకుంటే everything is science.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ అన్నిట్లో science. Yes yes yes
ఈ స్పర్మ్ కూడా పాములానే ఉంటుంది. స్పర్మ్ వెళ్లే విధానం కూడా, ఒక పుట్టుక జరిగే విధానం కూడా పాములానే ఉంటుంది.
అవును
యాక్చువల్ గా పాముల్ని దేవతల్ని చేయటానికి గల కారణము డెఫినెట్ గా ఒక పవిత్రత తీసుకురావటం because of the sperm, sperm వెళ్ళేటటువంటి పద్ధతిని బట్టి.
అవును because of the sperm. Yes yes of course. అవును అవును.
అసలు ఇవన్నీ ఏమి ఆలోచించకుండా, ఇవన్నీ ఏమీ తెలుసుకోకుండా జస్ట్ ఒక నాగదేవతని, నేను నాకు నేను నాగుని, నేను దేవతని ఇట్లా అనటం అసలు ఎట్లా చూడొచ్చు? అండ్ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి?
అంటే తన ఫస్ట్ థింగ్ ఇక్కడ మనము తన మోడలింగ్లో ఇంట్రెస్ట్ చూపిస్తుంది,
She wanted to become a model, right?
model. అయితే ఆ మోడల్ అయ్యే ప్రాసెస్లో తనకి ఏదో ఒక రకంగా she has to get her mileage. Mileage రావాలి కదా. ఇప్పుడు అందరికీ పాపులర్ అవ్వాలి బేసిక్గా, ఏదో రకంగా మంచికో చెడుకో నేను పాపులర్ అవ్వాలి, నాకు లైమ్ లైట్లోకి రావాలి అన్న ఒక దాంతో స్మార్ట్ ప్లే అంతే. మంచి స్మార్ట్గా ప్లే చేశారు వాళ్ళు. ఇలాగా అందరూ పిలిచి వీడియోస్ చేయడం, ఇప్పుడు she almost అందరికీ తెలిసిన అమ్మాయిలాగా అయిపోయింది. అట్లీస్ట్ తనకి నిజంగా ఆపర్చునిటీ ఉంటే ఎవరైనా మోడలింగ్ ఇస్తే ఆ మోడలింగ్ కూడా నాగదేవ నాగులు వచ్చి కాళ్ళకు చుట్టుకుంటుంటే పడిపోతుంది అని చెప్తుంది. <laughs> సో వెళ్ళనివ్వట్లేదు అని.
ఓ వెళ్ళనివ్వట్లేదనా? What you mean? అర్థం కాలేదు నాకు.
ఆహా, అంటే తను మోడలింగ్ వాక్ ర్యాంప్ వాక్ చేస్తుంటే ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుంటే నాగుపాములు వచ్చి చుట్టుకొని పడిపోతున్నాను, నన్ను తోసేస్తే తన బెడ్ రిడన్ అయిపోయిందంట సిక్స్ మంత్స్. సో అట్లా కూడా చెప్తుంది. సో అన్నిటి వెనకాల ఏదో ఒక రీజనే ఉంది. అంటే డెఫినెట్గా అవి నాగుపాములు కాదు, తన ఆలోచనలు తన ఊహలు నడుస్తూ నడుస్తూ మేబీ ర్యాంప్ వాక్ చేసేటప్పుడు మనం హై హీల్స్ వేసుకుంటాం, అదేదో ట్విస్ట్ అయి పడిపోతే దాన్ని మనం నాగులు వచ్చి చుట్టేసే పడిపోయాయి అనడానికి అక్కడ లేదు కదా.
కాదు, అంతే.
అంటే మనము నమ్ముతాం భగవంతుడు, కంప్లీట్గా డివోటెడ్ టు గాడ్.
డెఫినెట్లీ డెఫినెట్లీ
కానీ ఇట్లాంటి భగవంతుడు ఎప్పుడు మనకి హార్మ్ చేసేలాగా అవతార పురుషులు వాళ్ళందరూ డిఫరెంట్‌గా ఉంటారు. <chuckles> ఎవరైనా కారణ జన్ములు, అవతార పురుషు బయటకి రారు.
డెఫినెట్లీ. అసలు బయటకు వస్తారా?
మనంతట మనం తెలుసుకోవడం తప్పిస్తే, కారణ జన్ములు అంటాం, అవతార పురుషులు అంటాం. వాళ్ళందరూ ఎంతో సైలెంట్‌గా వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ వెరీ ఎవిడెంట్ కదా! తను హైప్ చేస్తుంది అనవసరంగా. మిస్ మిస్లీడింగ్ పబ్లిక్ అంతే.
వనజ గారు, ఒక మంత్రం ఎవరైనా, నేను పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడిన సందర్భాల్లో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఏదైనా మనం మన పర్సనల్ గా ఒక మంత్రం చదివితేనే అది ఎవరికి చెప్పకూడదు అని అంటారు.
అవును. అవును.
నిజంగా అలాంటి సాధకులు ఎంతో మంది మన చుట్టూ ఉన్నా వాళ్ళు అస్సలు చాలా నార్మల్ గా అస్సలు బయటపడకుండా చాలా కామన్ గా ఉంటారు.
అవును. అవును.
యాక్చువల్ గా విధానం అది.
అవును.
ఇలా సోషల్ మీడియాలకు వచ్చి ఇలా ఇంటర్వ్యూస్ ఇచ్చేసి ఎట్లా జనాలు ఎలా నమ్ముతారు?
హ్మ్.
జనాల్ని ఏం చేయాలనుకుంటున్నారు? జనాలు అసలు ఏం ఆలోచిస్తున్నారు? జనాల పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి.
అంటే ఇక్కడ చూస్తే చాలా మంది ఈవెన్ లైక్స్ చూసినా, కామెంట్స్ చూసినా ఎవరో ఒక నాలుగు లక్షల మందిలో ఒక ఇరవై మంది నమ్ముతున్నారు.
నమ్ముతు ఓ నమ్మట్లేదు.
మిగతా వాళ్ళు ఎవరు నమ్మట్లే. అందరికీ తెలుసు.
They having fun.
They అంతే అంతే అమ్మాయిని అనవసరంగా ఫన్ అంతే నవ్వులాటలా ఉంది.
<laughs>
ఇదొక కామెడీ షో లాగా అయిపోయింది వాళ్ళకనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వెషన్స్ ఒక్కొక్క ఛానెల్‌లో డిఫరెంట్ క్వెషన్స్ వస్తున్నాయి. ఆ అమ్మాయి వాళ్ళు డిఫరెంట్‌గా ఆన్సర్ చేస్తున్నారు. సో, నాకైతే క్లియర్‌గా అర్థమైపోయింది ఏంటంటే వాళ్ళు ఈ కామెంట్స్ అన్నీ చదువుతున్నారు. కామెంట్స్ అన్నీ చదివి దానికి నెక్స్ట్ వీడియోకి వాళ్ళు ప్రిపేర్ అయిపోతున్నారు.
ప్రిపేర్ అయిపోయి చేస్తున్నారు.
ప్రిపేర్ అయిపోయి చేస్తున్నారు.
ఎన్నాళ్ళు సస్టైన్ అవుతారు అనుకోవచ్చు?
ఎన్ని రోజులు ఉంటది? It's a వేవ్ అంతే.
ఉండదు.
ఒక సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ దాని తర్వాత అమ్మాయి పాతగా అయిపోతది. అన్ని స- ఆ, కొత్త వాళ్ళు మళ్ళీ ఇంకెవరో స్వామీజీ వస్తారు.
కొత్త వాళ్ళు వస్తారు. <laughs>
<laughs> నాకేదో జన్మ గుర్తొచ్చింది అంటారు. సో ఈ జన్మలు ఉన్న ఈ సైల అంటే ఎవరికైతే గుర్తొస్తాయో వాళ్ళు ఇంత హంగామా అయితే చేయరు, డెఫినెట్ గా చేయరు.
చేయరు, డెఫినెట్లీ చాలా కామ్ గా ఉంటారు.
ఇంకా ఒక కాజ్ కోసం ఒక మంచి గుడికి నిర్మించాలి అట్లాంటప్పుడు పుట్టినప్పుడు ఆ సైలెంట్ గా పని అయిపోతుంది ఆటోమేటిక్ గా. అంత పవర్ఫుల్ నాగదేవత ఒక చిన్న గుడి కట్టించుకోలేదా?
రైట్. వనజ గారు, మీరు చాలా సంవత్సరాల నుంచి ఈ టీవీస్లో కానీ ఇట్లా సోషల్ మీడియాలో కానీ మీరు ఉండటం జరిగింది. మీరు you are very familiar.
Yeah!
ఎంతవరకు వ్యూస్ వ్యూ గేమ్ వ్యూస్ గేమే నడుస్తుంది?
అవును.
ఓకే, ఇది ఒక కొత్త స్టోరీ వచ్చింది కదా, తీసుకొచ్చేద్దాం, ఎలా అయినా వ్యూస్ తెచ్చేసుకోవాలి, ఎలా అయినా దాని నుంచి డబ్బులు రాబట్టుకోవాలన్న థాట్ ప్రాసెస్లోనే కొన్ని పర్టికులర్ సోషల్ మీడియా మీడియాస్ ఉండటం అనేది ఎట్లా చూస్తారు?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అంటే మనము ఇక్కడ ఏం చేస్తున్నామంటే నార్మల్‌గా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆహ్, సోషల్ మీడియా ఏదైతే ఉందో బేసిక్‌గా నాలెడ్జ్ మంచి ఆహ్, ఇన్ఫర్మేషన్‌ని, మంచి నాలెడ్జ్‌ని, విజ్డమ్‌ని నలుగురికి ఇవ్వడానికి మాత్రమే సోషల్ మీడియా ఉండాలి బేసిక్‌గా.
అలా ఉన్న ఛానల్స్ ఉన్నాయి, మరి వాళ్ళకి రీచ్ ఎలా ఉంది అనేది ప్రశ్నార్థకం.
అలా ఉన్న ఛానెల్స్ ఉన్నాయి చాలా. అదే కదా! ఎందుకంటే మనం ఏదైనా నార్మల్‌గా నిజంగా మంచి చెప్పినప్పుడు అసలు ఐదు వందలు, ఆరు వందలు వ్యూస్ వెళ్తాయి.
Yeah yeah yeah
ఇట్లాంటి క్రాప్ అంతా తెచ్చినప్పుడు ఇప్పుడు చూడండి husband and wife issues public పెట్టేసినప్పుడు వచ్చే వ్యూస్ కానివ్వండి, లేకపోతే ఇవి రీసెంట్‌గా ఒక ఇష్యూ అయింది కదా!
yeah yeah yeah
మన పొలిటీషియన్ ఒక ఆయనది విజయసాయి రెడ్డి గారిది, రాజ్ తరుణ్, అవన్నిటికీ అన్ని అన్ని వ్యూస్ అంటే దానివల్ల మనకి పనికొచ్చేది ఏం లేదు బేసిక్‌గా.
విజయసాయి రెడ్డిది, అలాగే రాజ్ తరుణ్ది.
Yeah!
Nothing, zero అన్నమాట.
Yeah!
అలాంటివి చూసి మనం ఉత్సాహం పొందడం తప్పిస్తే టైం పాస్ అంతే.
హ్మ్.
మనకేం టైం లేదు కాబట్టి ఏదో ఒక ఇంతకుముందు ఏంటా ఎల్లమ్మ పుల్లమ్మ పక్కనింటి అమ్మాయి, ప- ఎదురింటి అమ్మాయి ఇష్యూస్ ఉండేవి.
ఉండేదేదో గాసిపింగ్‌లుండేవి.
ఇప్పుడు అందరూ బిజీ పనులలో వెళ్ళిపోయారు కాబట్టి ఏదో ఒకటి ఉండాలి కదా మనకి ఆనందం.
పుల్లమ్మ ఇదే అవుతోందిప్పుడు.
<laughs> ఇదే పుల్లమ్మ,
<laughs> కదా!
ఈ ఫోనే పుల్లమ్మ మనకి.
అన్ని పులిసిపోయిన స్టోరీలు తీసుకొచ్చి.
అంతే. ఇవన్నీ చూసి జెన్యూన్ గా ఆరోగ్యం పరంగా ఏమైనా చెప్పినా గానీ, ఒక మంచి మాట చెప్తే గానీ అవన్నీ వెళ్ళవు కదా వ్యూస్.
యాహ్! యాహ్! యాహ్!
మంచి మాట మంచి మనకొద్దు.
యాహ్! సో కావాలి డెఫినిట్‌గా.
ఇలాంటి పిచ్చి కంటెంట్ అయితే కావాలి అందరికి.
అండ్ డిమాండ్ అండ్ సప్లై లానే ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా ఏం చేస్తుంది?
అంతే కదా, వాళ్ళకి కూడా డబ్బులు కావాలి. పిచ్చి ఎందుకు ఎవడికి పనికిరాని కంటెంట్ వేసే వాళ్ళకి అంటే అది ఎవరికి ఉపయోగపడుతుంది?
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
ఈ మధ్య ఏదో ఒక రూల్ వచ్చినట్టుంది కదా, they have బ్యాన్ చేశారు చాలా మటుకు ఛానల్స్ ని క్లోజ్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇలాంటి అన్నెసెసరీ కంటెంట్ ఎవరి కోసం అసలు?
హ్మ్.
ఎవరికి డబ్బులు? మన వ్యూస్ వల్ల అవతల వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం తప్పిస్తే There is nothing అక్కడ.
తప్పే ఏం లేదు. ఆహా! సో, మనం కూడా చేయకుండా ఉంటే, మనం కూడా చూడకుండా ఉంటే ఎండ్ ఆఫ్ the day ఒక వ్యూయర్‌గా నేను చెప్తున్నాను.
ఉమ్.
చూడకుండా ఉంటే డెఫినిట్‌గా ఇది తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం RedTv భక్తిలో చూసుకుంటే భగవద్గీత గురించి వీడియోస్ చేసిన సందర్భాలున్నాయి.
ఉమ్, ఉమ్. ఎల్లవు ఎల్లవు అవి వద్దులే.
వెళ్ళలేదు. ఇప్పుడు అదే నేను రెమెడీస్ చేశాను.
ఉమ్. <chuckles> వెళ్తాయి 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 వెళ్తాయి.
<chuckles> పది లక్షలు వెళ్ళింది కూడా ఉంది. <chuckles> So yeah!
మనకేంటంటే ఈజీగా ఉండాలి, ఏదైనా ఈజీగా ఉండాలి, కన్వీనియంట్గా ఉండాలి, మనకు మనసుకి నచ్చింది అయి ఉండాలి.
Yeah! Yeah! <chuckles> Yeah!
అలాంటివన్నీ ఉంటే మాత్రము ఆ, అదే ఆ, ఒక అబ్బాయి నలుగురు అమ్మాయిల్ని మోసం చేశాడు, ఇది అయిందంటే సూపర్ వ్యూస్ వెళ్ళిపోతాయి.
Yeah! Yeah!
And ఆ కంటెంట్ని హోల్డ్ చేసేవాళ్ళు, ఆ కంటెంట్ని ప్రమోట్ చేసే వాళ్ళే పాపులర్ అవుతారు కదా. So అట్లాంటి పిచ్చి కంటెంట్.
Definitely. కొంత మార్పు చూసే వాళ్ళల్లో కూడా రావాలి.
ఎస్,
డెఫినిట్‌గా మరి వీళ్ళ ఎక్స్‌ప్లాయిటేషన్‌కి ఒక చెక్ పెడ పడాలి డెఫినిట్‌గా.
పడాలి పడాలి.
హా!
ఇక్కడ అనవసరంగా దీ- వీళ్ళని మళ్ళీ మళ్ళీ అందరు పిలిచేసి, అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏదైనా వేరే ఉపయోగపడే వాటి మీద ఇంత ఫోకస్ చేస్తే, ఏదన్నా ఒక మంచి పని మీద, ఈ మధ్య ఎన్నో ఉన్నాయి చెయ్యాలంటే, ఆ, అవన్నిటి మీద ఫోకస్ చేస్తే గనక ఆ, చాలా బాగుంటది.
హ్మ్. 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 హ్మ్.
అనవసరంగా వీళ్ళని అనవసరంగా హైప్ చేయొద్దు. వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఆ, ఇది దీనిగా అనవసరంగా మీ అమ్మాయి లైఫ్ మీరు పాడు చేసుకోకండి వేస్ట్గా.
హ్మ్. యాహ్!
అంటే జస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ అమ్మాయి, మోసపోకండి.
హ్మ్. అదే.
అంటే మీరు మోసపోయే అంటే తెలివి తక్కువ ఏం కాదు కానీ బట్ మోసపోవద్దు అంతే నేను చెప్పేది.
హుహు. రైట్.
ఆ అమ్మాయిని పెట్టుకొని డబ్బులు క్యాష్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారనమాట.
రైట్.
మా దగ్గర రండి, మాకు ఒక మంచి ఐడియా ఉంది, మంచి ప్లాన్ ఉంది, ఇక్కడ కౌంటర్ ఓపెన్ చేద్దాం, ఇక్కడ అమ్మాయిని తయారు చేసి కూర్చోబెడదాం, ప్లీజ్ don't.
రైట్. మన జీవితాలు ముఖ్యం కాబట్టి డెఫినిట్‌గా ఇది ఎక్స్‌ప్లాయిటేషన్ అనే చెప్తున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త.
Yes,
ఆహ్, మీ వ్యూస్‌ని ఖచ్చితంగా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అడగడం జరిగింది. అడిగిన వెంటనే మాకు మీ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలండి.
my pleasure మా.
Thank you so very much.
Welcome.
నమస్తే.
నమస్తే.